ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ జంతువుకు ఒక్క దంతం కూడా ఉండదు? Correct answer is option A తాబేలు. తాబేళ్లకు పళ్ళు ఉండవు. వాటికి బదులు వాటి నోటిలో కఠినమైన కొమ్ముతో చేసిన దవడలు ఉంటాయి. వీటితో అవి మొక్కలు, పువ్వులు, పండ్లను కొరికి తింటాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ జంతువుకు పై దవడలో దంతాలు ఉండవు? Correct answer is option C ఆవు. ఆవులకు పై దంతాలు ఉండవు. వాటికి బదులుగా పైన గట్టి మందపాటి డెంటల్ ప్యాడ్ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, మనుషులలో మొత్తం దంతాల సంఖ్య ఎంత? Correct answer is option C ముప్పై రెండు. మనుషులకు సాధారణంగా పిల్లలలో ఇరవై పాల పళ్ళు, పెద్దలలో ముప్పై రెండు శాశ్వత పళ్ళు ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో చాలామందికి జ్ఞానదంతాలు రాకపోవడం లేదా తీయించడం వల్ల ఇరవై ఎనిమిది పళ్ళు మాత్రమే ఉండవచ్చు. కానీ మ్యాక్సిమం పర్సన్స్ మాత్రం ముప్పై రెండు పళ్ళు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ జంతువుకు నలభై రెండు దంతాలు ఉంటాయి? Correct answer is option B కుక్క. పెద్ద కుక్కలకు సాధారణంగా నలభై రెండు శాశ్వత దంతాలు ఉంటాయి. ఇందులో పై దవడలో ఇరవై, కింది దవడలో ఇరవై రెండు ఉంటాయి. అలాగే కుక్క పిల్లలకు ఇరవై ఎనిమిది పాల దంతాలు ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు నాలుకలు గల జంతువు ఏది? Correct answer is option C lemur. లీమర్కు రెండు నాలుకలు ఉంటాయి. ఒకటి సాధారణ నాలుక, రెండవది సబ్లింగ్వా. ఇది దంతాలను శుభ్రం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎలుకకు మొత్తం ఎన్ని దంతాలు ఉంటాయి? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ ఫైవ్ క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేశారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.